Hi guys, welcome to Rajas Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందు మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంటుంది.
తొమ్మిది వందల సంవత్సరాల నాటి ఆలయం. ఇక్కడ ఒక ప్రత్యేకత, ఎవరు చూస్తే వారి ఎత్తులోనే కనిపించే మహావిష్ణు ఆలయం. ఇది ఎక్కడుందో తెలుసా మరి? రండి మరి ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అనే దానిపై మీ అందరికీ తెలియజేస్తాను. Sri Srungara Vallabha Swamy వారి ఆలయం తొలి Tirupati. పురాణాల ప్రకారం దేవతలు కట్టిన తొలి ఆలయంగా భావిస్తారు ఈ తొలి Tirupati. ఈ ఆలయం ఎక్కడుందంటే తూర్పుగోదావరి జిల్లా Peddapuram మండలం దివిలి గ్రామానికి అతి చేరువలో ఉంది చదలవాడ Tirupati. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి? విమాన మార్గం నుండి అయితే రాజమండ్రి విమానాశ్రయం నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. Peddapuram వచ్చి అక్కడి నుంచి దివిలి గ్రామం చేరుకోవాలి. రైలు మార్గం ద్వారా అయితే Samarlakota జంక్షన్ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ప్రత్తిపాడు వెళ్లే రహదారిలో దివిలి చేరుకుని అక్కడి నుంచి తొలి Tirupati కి రెండు కిలోమీటర్లు నడిచి వెళ్తే శృంగార వల్లభ స్వామి వారి ఆలయం చేరుకుంటుంది. బస్సు ద్వారా కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. సామర్లకోటలో ప్రత్తిపాడు కానీ పెద్దపాలెం కానీ బస్సు ఎక్కినట్లయితే దివిలిలో దిగి అక్కడి నుంచి తొలి Tirupati కి ఆటోలు కూడా అవైలబిలిటీగా ఉంటాయి. అక్కడి నుంచి కూడా ఈ ఆలయానికి వెళ్ళ అసలు ఈ శృంగార వల్లభ స్వామి వారి దేవాలయంకి ఇంత ప్రాముఖ్యత ఎందుకుంది? అసలు ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటి? ఒకప్పుడు ఈ దేవాలయానికి ఎవరు వచ్చేవాళ్ళే కాదు. ఎందుకంటే మన రాష్ట్రంలోనే Tirupati తిరుమల Tirupati దేవస్థానం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ దేవాలయం తప్ప మరెక్కడా కూడా అంత రద్దీ ఉండేది కాదు. ఈ మధ్య కాలంలో ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా చాలా రద్దీగా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే అతి తక్కువ సమయంలోనే పేరుగాంచిన ఆలయం ఏదైనా ఉంది అంటే అది శ్రీ శృంగార వల్లభ స్వామి వారి ఆలయం. శనివారం వచ్చిందంటే ఇక్కడ ఒక జాతరలాగా ఉంటుంది. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం నుండి ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తుతున్నారు. ఇక్కడ భక్తులు నమ్మకం, ఏడు వారాలు చేసి వాళ్ళు కోరికన కోరికలు కోరుకుని ఏడు వారాలు కానీ ఈ స్వామివారికి పూజలు చేసినట్లయితే అది తప్పనిసరిగా నెరవేరుతుందని ఇక్కడ గట్ భక్తులు గట్టి నమ్మకంతో వస్తున్నారు. ఎలా అంటే ఈ ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా, అంటే వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా ఈ ఆలయానికి భక్తులైతే తరలి వస్తున్నారు. మనం ఇప్పుడు శృంగార వల్లభ స్వామి వారి ముఖద్వారం దగ్గర ఉన్నాము. ఇక్కడి నుంచే ఆ స్వామివారి దేవాలయానికి అయితే లోపలికి వెళ్ళాలి.
ఇది చెదలాడి తిరుపతిలో ఉన్న శృంగార వల్లభ స్వామి వారి ముఖద్వారం. చూశారు కదా, ఆ ఫోటోలో చూపించినట్లయితే లోన మనకి దేవుడు దర్శనం అయితే ఇస్తాడు. తొమ్మిది వందల సంవత్సరాల నాటి చరిత్ర గల ఏకైక దేవాలయం ఏదైనా ఉందంటే అది ఈ తొలి Tirupati. ఆ ఈ తొలి తిరుపతికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ శృంగార వల్లభుడు ఎలా వెలిశాడు, అలాగే స్వామివారికి ఏ ఏ పూజలు చేస్తే ఫలితాలు లభిస్తాయి అనే దానిపై మనం తెలుసుకుందాం. ఇక్కడ భక్తులు కూడా చాలా రద్దీగా ఉంటున్నారు. శనివారం శనివారం అయితే ఖాళీ ఉండడం లేదని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అదేవిధంగా స్వామివారికి తులాభారం కానీ వేయాలంటే పటికి బెల్లం కూడా ఆలయం వద్ద అమ్ముతూ ఉంటారు. ఆలయం ప్రాంగణంలో వివిధ రకాల షాపులు అయితే మన అందరికి ఉన్నాయి. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, వివిధ రకాల షాపులు అయితే ఉన్నాయి. మనం ప్రస్తుతం వచ్చేసాం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం. ఇది తిరుమల Tirupati దేవస్థానం వారు పరిగణంలోకి ఉంటుంది. ఇంతకు ముందు ఎవరు పట్టించుకున్నప్పటికీ గత నాలుగు సంవత్సరాలు బట్టి ఈ ఆలయాన్ని దేవస్థానం వారు దానిపై దృష్టి పెట్టి ఈ ఆలయంలో <clears throat> భక్తుల కొరకు ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడికి ఒకప్పుడు పదుల సంఖ్యలో వచ్చేవారు, తర్వాత వందలు, తర్వాత వేలు సంఖ్యలో అయితే రోజుకి అంటే శనివారం ప్రతి శనివారం ఐదు వేల నుండి ఆరు వేల మంది భక్త జనాలు అయితే ఈ ఆలయానికి తరలి వస్తున్నారు. వీళ్ళందరికీ ఎండలో ఉండిపోకుండా పెద్ద పెద్ద షెడ్లు అయితే దేవస్థానం వారు నిర్మించారు. ఇక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి భక్తులకి కూడా మంచినీటి సదుపాయం కానీ, అలాగే వసతి సదుపాయం కానీ ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా చేశారని భక్తులు కూడా చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ షెడ్ లోపల ఎప్పుడైనా ఎండకి కానీ వానకి కానీ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ షెడ్లు అయితే నిర్మించారు ఈ దేవస్థానం కమిటీ వారు. ఇక్కడ స్వామివారి దర్శనానికి యాభై రూపాయల దర్శనం కూడా ఉంది, ఇరవై రూపాయల దర్శనం ఉంది, అలాగే ఉచిత దర్శనం కూడా ఉంది. మీకు నచ్చిన దర్శనం అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక మరి మనం ఈ ఆలయ చరిత్రలోకి వెళ్దామా?
విష్ణువు రూపంలో చిదివిలాసంగా నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడి విగ్రహం మనందరికీ దర్శనమిస్తుంది ఈ ఆలయంలో. ఈ విగ్రహం ఎంత ఎత్తులో ఉంటే అదే ఎత్తులో మనకి కనిపిస్తుంది. తిరుమల Tirupati వెంకటేశ్వరుని విగ్రహానికి పూర్తిగా విభిన్నంగా ఉంటుంది ఈ శృంగార వల్లభ స్వామి వారు. చిత్తూరు అనగానే మనకి గుర్తుకొచ్చేది చిత్తూరు జిల్లాలో తిరుమల Tirupati దేవస్థానం. తర్వాత చిన్న Tirupati అనగానే గుర్తుకొచ్చేది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల. భక్తులకి ఇవి రెండు, ఒకటి పెద్ద Tirupati, ఇంకొకటి చిన్న Tirupati అనిగా పేరు పిలుస్తారు. కానీ ఈ రెండు దేవాలయాల కన్నా తొలి తిరుపతిగా గాంచిన పేరుగాంచిన ఆలయం ఏదైనా ఉందంటే దివిలి గ్రామంలో ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి వారి ఆలయం తొలి Tirupati. తొమ్మిది వందల సంవత్సరాల నాటి ఆలయం. ఈ దేవాలయాన్ని ఆ దేవతలే నిర్మించారని స్వయంగా
నిర్మించారని పురాణాలు ఇక్కడ ఉన్న ఆచార్యుల వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ ఆలయం గురించి ఇంకా చెప్పాలంటే పురాణ క్షేత్రంగా భావిస్తున్న సింహాచలం కంటే అత్యంత పురాణ క్షేత్రంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉంది ఈ ఆలయం. ఒకప్పుడు ప్రభుత్వాలు దీనిపై ఏముందిలే అని దృష్టి పెట్టకుండా వదిలేయడంతో ఈ ఆలయానికి ఎక్కువ ఏర్పాట్లు అయితే ఏమీ లేవు. తర్వాత గత రెండు మూడు సంవత్సరాల నుండి ఆలయానికి వస్తున్న భక్తుల సంఖ్య దృష్టిలో పెట్టుకుని తిరుమల Tirupati దేవస్థానం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు వేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, భక్తులు క్యూ లైన్లో వెళ్ళడానికి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులు ఎండకి కానీ వానకి కానీ ఇబ్బందులు పడకుండా టెంట్ అలాగే రేకుల షెడ్ కూడా ఏర్పాటు చేశారు. యాభై రూపాయల దర్శనం, ఇరవై రూపాయల దర్శనం నుంచి కూడా లోపలికి వెళ్ళడం అవుతుంది. శృంగారవల్లభ స్వామి శోభాయమానంగా స్వయంభూగా దివిలి సమీపంలో కొలువుదీరిన దేవాలయానికి తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది. విష్ణుమూర్తి శిల రూపంలో మొదట ఇక్కడే వెలిసినందున ఈ ప్రాంతాన్ని తొలి Tirupati తొలి Tirupati అని పిలుస్తారు. స్వయంభుగా స్వామివారు వెలిసిన ప్రతి ఆలయంలో ఆళ్వార్లు కొలువుదీరి ఉంటారు. అదే రీతిలో ఇక్కడ గర్భాలయంలో కూడా మీరు వెళ్ళినప్పుడు చూసినట్లయితే పక్కన ఎడం వైపు కూడా ఆళ్వార్ల విగ్రహాలు చాలా ఉంటాయి, మీరు గమనించాలి. నేను లోపల వీడియో అయితే చూడలేదు, దయచేసి ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడొద్దు.
ఈ రోజు మనం తీర్థయాత్రలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రస్తుత కాకినాడ జిల్లా Peddapuram మండలం దివిలి గ్రామానికి అతి సమీపంలో ఉన్న తొలి Tirupati గ్రామంకి అయితే వచ్చాము. ఈ రోజు మనం Tirupati గ్రామంలో ఉన్న శ్రీ భూదేవి శ్రీదేవి భూదేవి సమేత Sri Srungara Vallabha స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చి ఉన్నాము. ఈ దేవస్థానం చాలా ప్రఖ్యాత ప్రాముఖ్యత చెంది ఉన్నది. తొమ్మిది వందల సంవత్సరాల నాటి ఆలయంగా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. దీని యొక్క విశిష్టత ఏంటి, ఈ ఆలయంలో పూజలు చేస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనే దానిపై మనం తెలుసుకుందాం రండి. ఎప్పటి నుంచి వస్తున్నారా మీ ఆలయానికి?
చాలా రోజుల బట్టి నుంచి వస్తున్నామండి.
ఎన్ని వారాలు చేశారు?
మేము ఏడు వారాలు చేసామండి. ఇంతకు ముందు ఏడు వారాలు చేసాము. ఏడు వారాలు ఏడు వారాల శనివార వ్రతం కూడా చేసాము. ఆ జుట్టు మొక్కుకున్నామని చెప్పి ఈ రోజు వచ్చామండి.
అంటే ఇది ప్రత్యేకత ఎవరైనా చెప్పారా లేకపోతే మీకు మీరు సొంతంగా వచ్చారా?
ఇది ప్రత్యేకమైందండి. అంటే ఈ గుడిలో అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనేసి ఆ అంటారండి.
నెరవేరాయేమో మీకు?
ఆ నెరవేరిందండి.
ఎన్ని వారాలు చేశారు మొత్తం?
ఏడు వారాలు చేశానండి. ఎనిమిది ఎనిమిది చేశానండి. వడ్డీ వారం ఒకటి చేయాలి కదండి, ఎనిమిది చేశానండి. ఇది తొమ్మిదోది. మామూలుగా ఒక వారం వచ్చి జుట్టు ఇచ్చానండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మూడు కత్తిర్లు. మా Peddapuram నుంచి వస్తున్నామండి. ఇంకా యాక్చువల్ గా వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన అంటేనే ఆ ఇదండి.
మేము కోలంక నుంచి వస్తున్నా. ఒక సెవెన్ వీక్స్ వెళ్ళామండి. సెవెన్ వీక్స్ వెళ్ళిన తర్వాత వడ్డీ వారం అని చెప్పేసి ఎయిత్ వీక్ ఒకటి వెళ్ళాలి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నార్మల్ గా వెళ్తుంది.
ఇది ఎప్పటి నుంచి వస్తున్న ఆచారం? అంటే ఇలా ఎవరైనా చెప్పారా లేకపోతే మీరే చేస్తున్నారా?
ఆ లేదండి, మేము ఇదివరకు అయితే మామూలుగా దర్శనానికని వెళ్ళేవాళ్ళం. ఈ ఏడు వారాలు అయితే ఒక వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు.
అంటే ఇది మీరు అనుకున్నవి
ఏంటండి?
అనుకున్నవి తప్పనిసరిగా జరుగుతున్నాయా?
ఆ జరుగుతాయి.
నా పేరు దేవి. నేను కూడా సెవెన్ వీక్ నుంచి వెళ్తున్నా. ఎయిట్ వీక్స్ అయిపోయినాయి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనేసి ఇది ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ
మీకు ఎంత టైం పడుతుంది మీ ఊరు నుంచి?
వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది.
కంటిన్యూగా నడిస్తే.
కంటిన్యూగా నడుస్తుంది, మధ్యలో ఆగితే టూ అవర్స్.
మిగతా వాళ్ళు ఎవరైనా వస్తున్నారా మీతో పాటు?
మాతో పాటు అప్పుడప్పుడు ఒక్కొక్క వీక్ వస్తుంటారు. ఈ వీక్ మేము ఇద్దరు వెళ్తాం.
ఇక్కడ గ్రామం నుంచి వస్తామండి. ఫ్యామిలీతో తీసుకొస్తున్నాం. మేము సాయిప్రియ ట్రేడర్స్ కత్తిపూడి అండి. ఇక్కడ అందరూ దాని గురించి అని మీకు
ఎన్నో వారం అండి?
అందరూ ఎక్కువగా వస్తుందంటే ఎక్కడ ఈ టెంపుల్ అని అంటే దివిలి అని చెప్పారు. చిన్న Tirupati అని బాగా ఫేమస్ అయిన టెంపుల్ అని చెప్పడంతో మీ ఫ్యామిలీతో ఇక్కడ రావాల్సి వచ్చాం అనమాట అండి.
చూశారు కదా, భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి ఏడు వారాలు ఆలయానికి వచ్చి ఎనిమిదో వారంగా వడ్డీతో కూడా చెల్లించుకుంటున్నారు. ఏడు వారాలు నడిచి వస్తున్నారు, అలాగే వాహనాలపై కూడా వస్తున్నారు. ఏడు వారాలు కనుక స్వామివారికి చేసినట్లయితే వాళ్ళ కోరుకున్న కోరిక వెంటనే నెరవేరుతుందని గట్టి నమ్మకంతో ఈ ఆలయానికి భక్తులు తరలి వస్తున్నారు. మరి ఈ ఆలయ చరిత్ర ఏంటి అనే దానిపై మనం స్థానికులు అలాగే కథనం ప్రకారం మనం తెలుసుకుందాం. ఆలయం కట్టడం చూస్తున్నారు కదా, ఒకటే గోపురం ఉంటుంది. దీనికి చుట్టూ ప్రకా ప్రకారాలు కూడా ఓన్లీ గోడలు మాత్రమే ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నాయో? ఇది దేవతలు కట్టిన గుడి కాబట్టి ఇది దేవతలు మధ్యలో కడుతుండగా కోడి కూసిందని తెల్లవారు అయిపోయిందని వెళ్ళిపోయి Tirupati లో ఆలయాన్ని నిర్మించారని పురాణాల ప్రకారం చెప్తున్నాయి. చూశారు కదా, ఇది ఆలయం పై భాగంలో ఎటువంటి స్లాబ్ కూడా లేదు ఈ ఆలయానికి. ఓన్లీ రాజగోపురం కూడా ఉండదు, జస్ట్ ఓన్లీ గర్భాలయం మాత్రమే ఇది నిర్మించడం జరిగింది. తర్వాత మహావిష్ణువు ఇక్కడ స్వయంభువుగా కొలువుదీరడానికి ధ్రువుడు కారణమంటూ స్థానికుల కథనం. ఇప్పుడు తొలి Tirupati ఉన్న గ్రామంతా ఒకానొకప్పుడు కికారణ్యంగా ఉండేది. ధ్రువుని సవతి తల్లైన సురుచి ధ్రువునికి సింహాసనం దక్కకుండా కుతంత్రాలు పన్నుతున్న సమయంలో ధ్రువుని తల్లి సునీత, నువ్వు సింహాసనం అధిష్ఠించాలని, రాజ్యపాలన చేయాలంటే శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోమని చెప్పింది. అప్పుడు ధ్రువుడు తపస్సు చేయడానికి ఈ కికారణ్యానికి చేరుకున్నాడు. ఇదే సమయంలో అక్కడ శాండిల్య మహాముని ఆశ్రమం కూడా ఉందంట. అంటే ఈ Tirupatiగా ఉన్న ఈ గ్రామం ఒకానొకప్పుడు కికారణ్యంగా ఉండింది. దానివల్లే దీనికి తొలి Tirupatiగా పేరు వచ్చింది. ఈ ఆలయంలో స్వామివారు ఎంత చూస్తే అంతే ఎలా కనిపిస్తున్నారు దానిపై మనం తెలుసుకుందాం. ధ్రువుడు తపస్సు చేస్తుండగా మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, నీ కోరిక నెరవేరుస్తాడని చెప్పగా తపస్సుకి కావలసిన ఏర్పాటు చేశాడని పూర్వీకుల కథనం. ఆ మహాముని చెప్పినట్లే దివ్యకాంతులతో శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడంట. అయితే ఆ కాంతిని చూడలేక ధ్రువుడు భయపడ్డాడట. అప్పుడు విష్ణుమూర్తి, నాయనా భయం ఎందుకు, నీవు నీ ఎంత ఉన్నాను ఎంత ఉన్నావో అంతే ఉన్నాను కదా అని నవ్వుతూ ధ్రువుని తల తల నిమిరి అతని భయాన్ని పోగొట్టాడట. ఆ తర్వాత స్వామి ధ్రువునికి దర్శనమిచ్చిన చోటే శిలారూపంలో వెలిచాడట. స్వామి, నీ అంతే ఉన్నాను కదా నీ చెప్పినందుకు ఆలయ ప్రవేశం ద్వారం వద్ద గచ్చు మీద ఉన్న పుష్పపై నుంచుని చూస్తే వాళ్ళు స్వామివారి ఎంత ఎత్తులో ఉండి చూస్తే అంత ఎత్తులో దర్శనమిస్తాడు ఈ శృంగార వల్లభ స్వామివారు. చిన్నవాళ్ళకి చిన్నవాళ్ళుగా, పెద్దవాళ్ళకు పెద్దవాళ్ళుగా దర్శనమిస్తాడు ఈ శృంగార వల్లభ స్వామివారు. ఈ అరణ్య ప్రాంతంలో వెలిసిన స్వామి ఎండకు ఎండి వానకు తడవడం చూసి దేవతలే స్వయంగా స్వామికి ఆలయాన్ని నిర్మించారని స్థానిక పురాణంలో ఉన్నది. అదేవిధంగా స్వామివారు ఒంటరిగా ఉంటున్నారని చూసి నారద మహర్షి దేవేరి అయిన లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారనే కథనం కూడా ఈ పురాణంలో ఉంది. వెంకన్న భక్తుడైన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయ విశిష్టత తెలుపుతూ నేటికి కూడా అక్కడ శిలాశాసనం దర్శనమిస్తాయి. మీరు చూసినట్లయితే ఇక్కడ శిలాశాసనాలు అయితే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంటాయి ఈ ఆలయం చుట్టుపక్కల. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏంటంటే బొటన బావి. ఈ ఆలయంలోనే ఆలయం లోపల నుంచి వస్తే వచ్చే దారిలో ఎడం పైన ఉంటుంది. ఈ ఆలయం వద్ద ఒక బావి ఉంటుంది, దాని పేరు బొటన బావి. సంతానం లేని దంపతులు ఈ ఆలయం వద్ద నూతిలో స్నానం చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని భక్తులు గట్టి నమ్మకం. చూశారు కదా, దీని బొటన బావి విశిష్టత కూడా ఇక్కడ రాసి ఉంది. ప్రతి ఒక్కరూ ఎవరైనా సంతానం లేని వారు ఉన్నచో ఈ ఆలయాన్ని సందర్శించి బొటన బావిలో స్నానం చేసి సంతాన ప్రాప్తి ప్రాప్తి పొందండి. Sri Srungara Vallabha Swamy వారి ఆలయ విశిష్టత గురించి ఎంత చెప్పినా తక్కువే. విష్ణు రూపంలో చిదిల్వాసంగా నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడి విగ్రహం, ఆ విగ్రహం ఎంత ఎత్తులో ఉండేవారికి అంతే ఎత్తులో కనిపిస్తుంది. ఇది తిరుమల Tirupati వెంకటేశ్వర స్వామి వారికి పూర్తి విభిన్నంగా శంఖచక్రాల స్థానంలో మారి ఉంటాయి. అంటే మనం తిరుమల Tirupati దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని చూసినట్లయితే శంకు ఒకవైపు ఉంటే చక్రం ఒకవైపు ఉంటుంది. దానికి విభిన్నంగా ఈ ఆలయంలో శంఖం ఒకవైపు, చక్రాలు ఒకవైపు ఉంటాయన్నమాట.
అదేవిధంగా ప్రధాన ఆలయంలో ఏకశిలా కళాఖండకాలు, విగ్రహమూర్తి, ఉత్సవమూర్తి ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఇక్కడ శ్రీరామనవమి తర్వాత వచ్చే మొదటి ఏకాదశి అనగా చైత్రశుద్ధ ఏకాదశి రోజు స్వామివారికి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఆలయ ధర్మకర్తలు. ఆ రోజు నుంచి ఆరు రోజుల పాటు ఉత్సవాలు కూడా చేస్తారు. ఇక ధనుర్మాసంలో నెల రోజుల పాటు పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆలయ ప్రభుత్వం ఆదిలో ఉన్నప్పటికీ దర్శనానికి బసకి సరైన సదుపాయాలు కల్పించలేదని అప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా అద్భుతంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ ఆలయానికి సందర్శించ సందర్శించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆలయ క్షేత్ర పాలకుడు శివాలయం, వైష్ణవాలయం కూడా ఉంటుంది. ఆ దాన్ని కూడా పక్కనే ఎగ్జిట్ నుంచి బయటికి వెళ్ళే రో దారిలో ఉంటుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరూ సందర్శించండి. ఇక ఈ ఆలయాన్ని అయితే చూశారు కదా, ఎంత పురాతన కట్టడంతో ఉంది ఈ ఆలయం. Sri Srungara Vallabha Swamy వారి ఆలయం ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా నడిచి మరియు వాహనాలపై ఈ ఆలయానికి వచ్చి ఏడు వారాలు చేసినట్లయితే తమ కోరికిన కోరికలు తీరుస్తాయని భక్తుల గట్టి నమ్మకం. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికైతే రండి. ఇది చూసినట్లయితే స్వామివారికి వైకుంఠ ద్వార దర్శనం. మనం ఇప్పుడు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారికి ద్వా గజ రాజద్వారం నుంచి కాకుండా వేరే ఇంకొక ద్వారం ఉంటుంది. అదే ఈ స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం. ఇది స్వామివారి ఆలయానికి ఎడమ పక్కనైతే ఉంటుంది. ఇక్కడి నుంచి చూసినట్లయితే ఈ ఆలయంలో ప్రతి శనివారం అన్నదానం కూడా ఏర్పాటు చేశారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. ఇక్కడ రోజుకి శనివారం ప్రతి శనివారం ఆరు వేల మంది ప్రజలైతే ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా స్వామివారి ప్రాంగణం వెనుక భాగంలో గోశాల. మనకి గోవు చాలా పవిత్రమైన దేవత. ఎందుకంటే హిందువులు పూజించే గోమాతను పూజించండి, హిందూ ధర్మాన్ని కాపాడండి అనే ఒక నినాదంతో ప్రతి ఒక్కరూ గోమాతనైతే పూజిస్తారు. ఇక్కడ ఆలయంలో కూడా మనకి ఏర్పాటు చేశారు. ఆలయ వెనుక భాగంలో ఇక్కడ శ్రీకృష్ణుడు విగ్రహం ఒకటి ఏర్పాటు చేసి అందులో గోవులను అయితే పెట్టారు. మనకి కావలసిన ఫుడ్ ఇక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. అక్కడ గడ్డి తదితర గోవు ఏదైతే తింటుందో ఆ పదార్థాలన్నీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చిన వారు ఈ గోమాతను కూడా సందర్శించి పుణ్యాత్ములవ్వండి.
ఇది ఈ ఆలయ యొక్క చరిత్ర. ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దు. స్వామివారిని ధ్వజస్తంభం దగ్గర ఉన్న పువ్వు దగ్గర నిలబడి చూస్తే మీ కన్నులు అలాగే మీ ఎదురుగుండా ఉన్న హైట్ ఎంతైతే ఉందో అంతే విష్ణువుగా కనిపిస్తారు. ప్రతి ఒక్కరు ఇది మాత్రం గమనించండి. నాకైతే ఆ కలియుగ ప్రత్యక్ష దైవం చాలా అందంగా చిరునవ్వుతో స్వామి ఎంత అందంగా కనిపించాడంటే నా రెండు కళ్ళు కూడా చూడలేకపోయాను. అంత చిరుమందహాసంతో ఉన్నారు స్వామివారు. అతని అందమైన చిరునవ్వు నుండి కళ్ళు తీయలేకపోయాను. Sri Srungara Vallabha స్వామి వారి ఆలయం తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర నాటి Sri Srungara Vallabha స్వామి వారి ఆలయం, శ్రీదేవి భూదేవి సమేత Sri Srungara Vallabha స్వామి వారి ఆలయం చరిత్ర మీ అందరికైతే చెప్పాను. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించి మీ కోరిన కోరికలు తీర్చుకుంటారని ప్రతి ఒక్కరికి విన్నపించుకుంటున్నాను. ఈ వీడియోని మీ తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. మీ అందరికీ మీరు చూడని ఆలయాలు అయితే నేనైతే చూపిస్తాను. ఈ రాష్ట్రంలోనే కాదు, కర్ణాటకలో ఉండే రాష్ట్రం, చెన్నై తదితర ఆలయాల్లో, తదితర రాష్ట్రంలో ఉండే ఆలయాలను కూడా మీ అందరికీ చూపించడానికి ఈ రాజాస్ జర్నీ ద్వారా నేను వీడియోలు చూసి చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే వారు సబ్స్క్రైబ్ చేసుకుని నా నోటిఫికేషన్ని వెంటనే పొందండి. ఇది ఈరోజు మన రాజాస్ జర్నీలో ఒక ప్రముఖ ప్రఖ్యాతమైన ఆలయాన్ని అయితే మీ అందరికీ చూపించాను. మరి సరికొత్త ఆలయంతో దీని పక్కనే ఉన్న ఈ ఆలయానికి పక్కనే ఒక కాండ్రకోట నూకాలమ్మ అమ్మవారి ఆలయం ఉంది. దాని వీడియో కూడా మరికొన్ని రోజుల్లో నేనైతే అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు చూసి ఆనందించండి. మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. మీ Raja's journeys. Bye friends.